పిల్లలు పట్టుకొని పోవాలంటే మస్తు ఇబ్బంది పడతారు. స్కూల్ కాడికి పోవాలంటే, రోడ్డుకు పోవాలంటే మస్తు చచ్చిపోతాం సార్.
నీళ్ళకెళ్ళి నడుస్తాం మేము. నీళ్ళకెళ్ళి నడుస్తాం సార్ మేము వాళ్ళకెళ్ళి. ponnamprabhakar మాకు హామీ ఇచ్చిండు, మరి రోడ్డు మంచిగా చేస్తా, మీకు మనీ మాకు హామీ ఇచ్చిండు, మాకు రోడ్డు మంచిగా చేయాలి, ఈ పేపర్ పట్టుకొని మా ఇంటికి రావాలి, ఎప్పుడు వచ్చింది మీ రోడ్డు మంచిగా చేస్తాను అన్నాడు. మాకు హామీ ఇచ్చిండు కాబట్టి మాకు వేయాలి.
ఈ ప్రభుత్వం ఎలక్షన్ ఓట్లు అడగనికి వచ్చింది కదా congress వాళ్ళు, ఏమని చెప్పి మీ రోడ్లు ఈ పరిస్థితి ఈ విధంగా ఉన్నది?
వచ్చిండ్రు సార్, వచ్చిండ్రు. మేము ఫస్ట్ అన్నాం కదా, మాకు దారి లేదు, అసలే బాట ఏం అందం లేదు, మాకు సిసి రోడ్ ఉండాలి, మాకు ఏదైనా సౌకర్యం ఇవ్వాలి, మాకు సిసి రోడ్ ఫస్ట్ అయినాకనే మాకు బాటలు మంచిగా ఉంటేనే మేము ఎటైనా పోతాం వస్తాం కదా. మేము ఎప్పటికీ పని చేసుకునేటోళ్ళం, బతికేటోళ్ళం, జారి పడతాం అని ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా చెప్పినాం. మీకు ఫస్ట్ మీకు స్టార్టింగ్ లో పోపిస్తాం, నెల రోజుల వరకే పోపిస్తాం అని చెప్పిండ్రు. ఇంతవరకు మాకు మా ఊరు పెద్ద మనుషులు ఎవ్వరు పట్టింపు చేస్తలేరు, ఇటు మొక్కను చూసిన వాళ్ళు లేరు. మేము చీకట్ల బోకట్ల తన్లు ముసలోళ్ళు ముడిగోళ్ళు అడ్డం పడతాను లేసుకుంటా వస్తాను. మాకు కనీసానికి కరెంటు బుగ్గ సుతం లేదు.
నైట్ లో
నైట్ దేవుని కాడికి పోదాం అంటే చేయిలాంటి పట్టుకొని పోతాను, చూస్తాను, చప్పుడేకా బుత్తాను సేపు నిలబడతాను, వస్తాను. మేము నైట్ దానికి సుతం ఉంటేనే లేవు. అన్న భోజనం అంటే సుతం భయపడి ఒకసారి ఒకసారి పోతేనే లేవు. దేవుని కాడికి అన్నదానానికి సుతం పోతేనే లేవు. ఈ దారి మాకు మంచిగా లేక.
ఇప్పుడు అంత బురద బురద ఉన్నది కదా.
అవును సార్.
సో ఎట్లా మీకు వర్షాకాలం వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది?
వర్షాకాలం వచ్చినప్పుడు మోకాలం అంటే నీళ్లు, మోకాలం అంటే నీళ్లు ఒకరికొకరం పట్టుకొని నడుతాను హీనంగా. కానీ ప్రతి ఒక్కరు మేము ఎన్నిసార్లు పట్టించుకు చెప్పినా కానీ వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు.
ఈ congress నాయకులు పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేరు.
వీళ్ళు గెలిచిల్లు కదా, ఏమని చెప్తా ఉన్నారు?
ఏమని చెప్తారు? ఏమంటలేరు వాళ్ళు. చెప్తాం చెప్తాం, ఇక ఇంకోసారి సర్పంచ్ గెలిచినప్పుడు చేస్తాడు అని అంటాను. ఈ సర్పంచ్ సాపుకు చెప్తా అంటాడు కదా, ఇక నేను అయ్యే పోయాక ఇప్పుడు ఏమున్నది, మేమేం చేయాలి అని అంటాడు. మరి ఆ సర్పంచ్ సాప్ అయినా ఇంకా మరి మళ్ళీ గెలిచేటోడు ఎసొంటోడు, కానీ మరి ఆయన సుత చేసేది నిజమా? మేము ఇట్లనే ఉండన్నా.
వానలకెళ్ళి మేము నడిచేదానికి మాకు ఇబ్బంది అవుతుంది. మా చిన్న పిల్లలు బండి వేసుకొని రావడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఇళ్ళకెళ్ళిన చిన్న బాబు అడ్డం పడ్డాడు. ఆ బండి వేసుకొని మంచిలు క్యాన్ తెస్తాను, మా ఆయన కాలు స్టెప్ అయి కాలు విరిగింది. ఇరిగిన కాలు రోజు ఇళ్ళకెళ్ళి నడితే అంటే ఇంకా బెండ్
మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ? ponnamprabhakar? మీ మినిస్టర్ ponnamprabhakar.
ponnamprabhakar
కనిపిస్తున్న వస్తున్నట్టే.
అతలేరు, ఎవరు అత్తలేరు, గెలిచింది అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది. ఇక ఎవరు అత్తలేరు, ఎవరు కనబడలేదు.
congress వాళ్ళు ఎవరు రావట్లేదు,
ఇక మళ్ళీ ఇప్పుడు ఎవరన్నా ఓట్లకు వచ్చంటే మాత్రం మా వాడలో మేము ఎవరు ఓటేయం.
ఇప్పుడు ఒక బుగ్గ లేదు, ఏది లేదు, ఒక మనిషి పోయేదందుకు కూడా ఇబ్బంది అవుతుంది, దుకాణంలో పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది, పిల్లలు బడికి పోవాలన్నా కూడా జారి పడతారు. ఒకసారి ఈ బాట మీరే చూడండి. బాట చెప్తే కూడా ఏమంటారు, అక్కడ గోడ పెట్టి ఆ గోడ గురించి కూడా మేము ఊళ్ళో కార్యదర్శితో చెప్తే కార్యదర్శి ఏమన్నాడు, ఆయనకు రిజిస్ట్రేషన్ అయింది భూమి అని అంటాను. అది ఎంత అయింది ఏం కాదా, బాట లేదే నువ్వు అల్లకెళ్ళి పైప్ లైన్ ఎట్లా ఎత్తారు? నల్లది నల్ల ఇప్పుడు బాట లేదే నల్ల పైపు లైన్ తెత్తి అటు ఇటు కందకాలు కొడితే ఆ గోడ పెట్టించిల్లు. మరి ఇక పెద్ద మనుషులు కలిసి ఆ గోడ పెట్టించిల్లు, కార్యదర్శి కూడా కలిసిండు. మరి అందరు కలిసి మాకు ఆ గోడ లేకుండా చేసిల్లు, బాట లేకుండా చేసిల్లు. ఇప్పుడు ఆ భూమి అమ్మిన ఆయన మాకు ఇటు భూములు అమ్మిన ఆయన ఒక్కడే. కిందికి భూములకు బాట లేదే పై భూమి వాడు బాట ఇస్తాడా? పై భూమి అయిందే, కింది భూమి అయిందే.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ తర్వాత వాళ్ళు గెలిచిల్లు, పైన పోయి కూర్చున్నారు కదా, వాళ్ళ దృష్టికి ఏం తీసుకెళ్ళలేదు?
వాళ్ళు ఎవరు ఇంతవరకు ఇటు వచ్చిన ఏం లేదు అసలు. మాకు వచ్చి అడిగితే కదా ఏదన్నా ఉంటే.
మీరు అడగలేదు అంటున్నా.
మేము చెప్పినాం అప్పుడే, ఎలక్షన్లు అప్పుడే చెప్పినాం, ఎలక్షన్లు అప్పుడే వచ్చిల్లు. ఇప్పుడు ఎవరు వచ్చిల్లు?
సర్పంచ్ అప్పుడు
సర్పంచ్ చెప్తే ఏమున్నది, మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాం తీ, ఇప్పుడు నన్ను మళ్ళీ గెలిపిర్రు మళ్ళీ వేద్దాం అని అంటాను. ఇక వాళ్ళు గెలుచుడు వాళ్ళు చూసుకుంటారు కానీ ఇటు వచ్చేది లేదు. ఏమన్నా అంటే మీకు ఇప్పుడు బాటే చక్కగా లేదని అంటారు.
సమస్య పరిష్కారం చూపించట్లేదు.
లేదు. ఇగో ఈ బాట చూడరు ఒక మనిషి కూడా. ఇప్పుడు మీరు అత్తగారు కూడా చూసిల్లు కదా ఎట్లున్నది ఏం కథ అని.
వారం రోజులు ఎండలు కొట్టబట్టి, వారం రోజులు అయితే ఎండలు కొట్టబట్టి, లేకపోతే మొత్తం బుడిగే మోకాళ్ళ వంటి బుడుగుది. ఒకరికొకరం పట్టుకొని నడతాను మేము.
వాడి కాళ్ళు కోసుకపోయిన కాళ్ళకు గందులు పడ్డాయి చూడండి. ఎల్ల వాడి ట్రాక్టర్ స్కూటర్ వాడి చూడండి సార్. ఇంకా పోతాను, ఇంకా బురద సార్, ఇంకా పోతాంటే
రెండు సార్లు
ఇంకా అటు పోయేదానికి మాకు బాట లేదు. ఈ రోడ్డు మొత్తం బాట లేదు మాకు. ఈ ఉన్న వాడ మొత్తం ఏ బాట లేదు.
ఇదంతా ఒక్కళ్ళే గౌన్లో అయినది భూమి, ఆయన అమ్ముతే మేము కొనుక్కున్నాం. కింద భూమికి పై భూమి నుండి బాట ఇస్తేనే కదా కింద భూములు కొనుక్కుంటది. మరి పైన బాట లేదని గోడ పెట్టించిల్లు పెద్ద మనుషులు కలిసి. మాకు ఆ బాట
congress సరే వాళ్ళ దృష్టికి మీరు తీసుకెళ్ళా తీసుకెళ్ళలేదా మనకు తెలియదు, కానీ వాస్తవం మీరు తీసుకెళ్ళాలి కదా ఇట్లా రోడ్డు పరిష్కారం. మీరు ముందు ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు ఒక తీరు
చూసిల్లు, ఎలక్షన్లు అప్పుడు వచ్చిల్లు చూసిల్లు బాట, మేము గెలిచినాక బాట పోపిస్తాం అన్నారు. ఇప్పుడు గెలిచి ఇన్ని రోజులు అవుతుంది, కనీసం ఇప్పుడు మనిషి పోయేదందుకు కూడా సహకారంగా లేదు. మట్టి కనీసం రోడ్ అన్న పోయకుండా మట్టి అన్న పోయాలి కదా. సీసీ రోడ్ పోయాలని ఏం లేదు, మట్టి అన్న పోయాలి కదా, మట్టి కూడా పోయలేదు. ఇప్పుడు మేము చెప్పేదానికన్నా ఇప్పుడు మీరు వీడియో చూస్తే తెలుస్తుంది కదా రోడ్డు. ఇప్పుడు చిన్న పిల్లలు బడి పోవాలన్నా కూడా ఇటు వ్యాన్ రాదు, వీళ్ళు పోవాలన్నా కూడా ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు వాళ్ళు షూ వేసుకుంటే షూ చేత పట్టుకోవాలి, బ్యాగ్ చేత పట్టుకోవాలి, వాళ్ళ బాస్కెట్ చేత పట్టుకొని వాళ్ళని తీసుకుపోయి రోడ్డు మీద పిల్లలను ఇప్పుడు వ్యాన్ ఎక్కియాలంటే రోడ్డుకు పోయి ఎక్కిచ్చుడు అవుతుంది.
స్కూల్ పోయే వాళ్ళ పిల్లలు.
ఇప్పుడు వాడిని ఎత్తుకోవాలా, బ్యాగ్ ఎత్తుకోవాలంటే ఆడోళ్ళు ఎత్తుకొని పోతారా బుడుగులకి? ఇది ఎట్లా ఉన్నది చూడండి మీరే.